రైతు సోదరులందరికీ నమస్కారములు. అయితే ఎవరైతే రైతులుర్రో మీ అందరికైతే మీ ఖాతాలను అయితే డబ్బులు అయితే జమ కావడం జరిగింది. 1 నుంచి 4 ఎకరాల వారికి అయితే జమ కావడం జరిగింది. ఒకవేళ మీకు జమ కానట్టయితే మీరైతే వేచి ఉండండి. మీకు ఎప్పుడు జమ కాబోతున్నాయి అలాగే అంశంపై అయితే మనం ఈరోజు అయితే మాట్లాడుకుందాం. అయితే ఏదైతే raithubandhu డబ్బులు ఉన్నాయో 3 ఎకరాల వారికి అయితే పరిమితి అయితే చేయడం జరిగింది. మరి మిగిలిన వారికి అంటే 4 ఎకరాలు కానివ్వచ్చు, 5 ఎకరాలు, 15 ఎకరాల వారికి
ఫుల్గా అయితే మీకు అయితే వివరిస్తాను. అలాగే క్లారిటీ కూడా ఇస్తాను. అమౌంట్ అనేది ఎప్పుడు ఏ రోజు ఏ టైమున పడబోతుంది అని అయితే క్లారిటీగా ఇస్తున్నాను. ఇదైతే అఫీషియల్ అప్డేట్ అయితే రావడం జరిగింది. నేనైతే చాలా కష్టపడి అయితే information అయితే
తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో అసెంబ్లీలో ఇవాళనైతే అంటే ప్రభుత్వం అయితే ఒకటే అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టింది. రైతు భరోసా, రుణమాఫీ వంటి పథకాలను అమలు చేయాల్సి ఉండడంతో బడ్జెట్ కేటాయింపులో వ్యవసాయ రంగానికి ప్రాధాన్యత ఇచ్చారు. 19,000 కోట్ల 746 కోట్లు అయితే కేటాయించారు. ప్రతిజ్ఞ చిత్రం ఇక్కడ చూసుకోవచ్చు. రైతులు ఎవరైతే ఉన్నారో మీ అందరికైతే రైతు భరోసా డబ్బులు ఇంకెవరికైతే జమ కాలేదో మీ అందరికైతే మార్చి 15వ తారీఖు అయితే తేదీ ఏదైతే ఉందో ఆ రోజు నుంచి అయితే మళ్ళా జమ చేయబోతున్నారండి. కాగా ఇప్పటి వరకు అయితే 3 ఎకరాల వారికి raithubandhu పడినట్లు తెలుస్తుంది. అటు సీఎం రేవంత్ రెడ్డి కూడా 15 మార్చి లోపు అయితే చేయడం జరుగుతుందని అయితే చెప్పడం జరిగింది. రైతు డబ్బులు జమ అయ్యాయో అయితే లేదో అయితే ప్రతి ఒక్కరైతే మీకు ఇంకా జబ్బులు జమ కానట్టయితే మార్చి 15 లోపు అయితే వేచి ఉండండి. అలాగే మీరు ఒకసారి అయితే మీ బ్యాంకులలోనైతే సంప్రదించండి. అంటే రైతులు ఎవరైతే ఉన్నారో మీరైతే ఒకసారి అయితే మీ బ్యాంకులలోనైతే సంప్రదించినట్లయితే మీకు ఇంకా ఫుల్గానైతే information అనేది అయితే క్లారిటీగా తెలుస్తుంది. మనకి ఏదైతే మార్చి 15 లోపు అంటున్నారో అప్పుడైతే వేస్తున్నారు మిగతా రైతులకైతే.